రైళ్లు లేవు. అలాగే రైళ్లు సౌకర్యం లేక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి సిపిఎం పార్టీగా ప్రజల తరఫున బాధ్యత కలిగిన పార్టీగా నవంబర్ 1వ తేదీ అంటే నవంబర్ 1వ తేదీ అంటే ఈ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన రోజు, భాషా ప్రయుక్త రాష్ట్రం ఏర్పడిన రోజు, భాషా ప్రయుక్త రాష్ట్రంలో ఏర్పడిన మొదటి రాజధానిగా కర్నూలు నగరంలో ఉంది అనేది ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉంది. అలాంటి కర్నూలు రాజధానికి ఇంటర్ సిటీ కానీ లేకపోవడం చాలా బాధాకరం. ఇక్కడ ఉండే ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రులు కానీ ఏమాత్రం ప్రజల పట్ల బాధ్యతగా వ్యవహరించడం లేదు. అందుకే సిపిఎం పార్టీగా 1వ తేదీ, 2వ తేదీ 2 రోజుల పాటు 24 గంటలు దీక్షలు నిర్వహించి ఈరోజు రైల్వే స్టేషన్ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ ముట్టడి కార్యక్రమానికి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు comrade ప్రభాకర్ రెడ్డి గారు హాజరై ఉన్నారు. వారిని ముందుగా మన ధర్నాను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అధ్యక్షులు మన పార్టీ న్యూ సిటీ కార్యదర్శి comrade రాముడు గారు, ఈ ధర్నాలో పాల్గొంటున్న మన పార్టీ జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ గారు, మన పార్టీ రాష్ట్ర నాయకురాలు comrade నిర్మల గారు, ఓల్డ్ సిటీ కార్యదర్శి రాజశేఖర్ గారు, ఇతర పార్టీ ప్రజా సంఘాల నాయకులు, మహిళా సంఘం, సిఐటియు, డివైఎఫ్ఐ, ఇతర ప్రజానాట్య మండలి, వివిధ సంఘాలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక మంచి కార్యక్రమాన్ని దీర్ఘకాలంగా ప్రజలు ఎదుర్కొన్నటువంటి ఒక ప్రధాన సమస్యను పరిష్కరించమని ఈరోజు సిపిఎం పార్టీగా గడిచిన 3 రోజులుగా ఇక్కడ ఆందోళనలు సాగుతూ ఉన్నాయి. రైల్వే అధికారులు చాలా పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. మంచి ధన్యవాదాలు వాళ్లకు. అయితే మేము కోరుతున్నాం రైల్వే అధికారులను, కర్నూలు ప్రజల యొక్క, ఇది కర్నూలు నగర ప్రజల యొక్క సమస్య కాదు, మొత్తం కర్నూలు జిల్లా మొత్తం ప్రజలందరి సమస్యగా మీ ఉన్నతాధికారులకు తెలియజేయండి అని చెప్పేసి మేము కోరుతున్నాం.
ఇప్పటికే పత్రికల ద్వారా, కరపత్రాల ద్వారా రైల్వే అధికారుల దృష్టికి మా సమస్య వచ్చింది. ఏదైతే మేము కోరుతున్నామో ప్రజల పక్షాన ఆ సమస్య మీ దృష్టికి వచ్చింది. అయినా సరే మరొక్కసారి ఈరోజు ఒక వినతి పత్రం ప్రజలందరి పక్షాన మా పార్టీకి ఇవ్వదలుచుకున్నాం. ఆ వినతి పత్రాన్ని మీరు సికింద్రాబాద్లో ఉండే జోనల్ అధికారులకు, అట్లే ఢిల్లీలో ఉండే రైల్వే ఉన్నతాధికారులకు పంపండి. కర్నూలు ప్రజల యొక్క చిరకాల సమస్యను పరిష్కరించమని చెప్పేసి ముందుగా రైల్వే అధికారులు కోరుతూ ఉన్నాం. ఇటీవలనే నరేంద్ర మోడీ గారిని కర్నూలుకు తీసుకొచ్చారు. పోయిన 3వ తేదీ, 4వ తేదీ, 4వ తేదీ 16 16వ తేదీ నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చారు. సహజంగానే దేశ ప్రధాని మన ఊరికి వస్తే ప్రజలందరూ ఊహిస్తారు ఏదో ఒక లాంటి అనే ఉన్నత స్థాయి హోదాలో ఉండేవాళ్ళు తరచుగా మా ప్రాంతానికి రావాలని చెప్పేసి కోరుకుంటారు సాధారణ ప్రజలు. నరేంద్ర గారు రాను వచ్చారు, పోను పోయారు. మిగిలింది ఏమిటంటే కర్నూలు ప్రజలకు దుమ్ము మిగిలింది. అక్కడ నన్నూరు దగ్గర, రాగమయూరు దగ్గర దుమ్ము లేసిన దుమ్ము మాత్రం మిగిలింది కర్నూలు ప్రజలకు. ఏ ఒక్క కొత్త ప్రాజెక్టు రాలేదు. ఆయనకు నరేంద్ర మోడీకి ఈ ప్రాంత ప్రజల సమస్యలు తెలియవు. నేను అడుగుతున్నా, ఈ ఎంపీ ఏం చేశాడు? ఈ ఎంపీకి తెలియదా? మీ ఊర్లోనే కదా రైల్వే వ్యాగన్ వర్క్ షాపు గత 10 ఏళ్లుగా అసంపూర్తిగా ఉంది, ఎందుకని అడగలేదయ్యా ఎంపీ గారు అని చెప్పేసి అడుగుతున్నా నాగరాజు గారిని. ఈ కర్నూలు ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రిగా ఉన్నాడే, రాష్ట్ర మంత్రి నీకేమైనా చూపు పోయిందా, మందగించిందా కళ్ళు అని చెప్పేసి అడుగుతున్నా. కర్నూలు ప్రజలకు అవసరం తెలియదా? ప్రధాన దృష్టికి తీసుకొచ్చి మన కర్నూలు ప్రజల యొక్క రవాణా అవసరాలు, ముఖ్యంగా రైల్వే రవాణా అవసరాలు పరిష్కారం చేయడం మీకు బాధ లేదని చెప్పేసి అడుగుతున్నా. అంటే మనం ఎవరైతే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఓట్లేసి గెలిపించినామో ఆ ప్రజా ప్రతినిధులు వాళ్ళ వ్యాపారం చక్కబెట్టుకోవడం, వాళ్ళ ఆదాయ మార్గాలు వెతుక్కోవడంలో చాలా బిజీగా ఉన్నారు. మన ప్రజల సమస్యలు పట్టించుకునే ఓపిక, తీరిక వాళ్ళకు లేదు అని చెప్పేసి నేను భావిస్తున్నాను. అందుకే డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా మా మత్తులతో వీడండి.
నిద్రలేయండి, కళ్ళు తెరవండి. ఏ ప్రజలైతే మీకు ఓటేశారో మళ్ళీ రేపు ఎన్నికల్లో చీదరించుకోకుండా ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించమని చెప్పేసి కోరుతూ ఉన్నాం. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, రెండు చోట్ల మీ ప్రభుత్వం ఉంది. డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్తారే, ఏంటి ఒరిగింది మా కర్నూలు ప్రజలకు? మీ డబుల్ ఇంజిన్ సర్కారులో ఉండే రైలు రద్దయ్యాయి. ఒకప్పుడు కర్నూలు నుంచి మచిలీపట్నం రైలు ఉంది, కర్నూలు నుంచి కాకినాడ రైలు ఉంది. ఆ రెండు రైళ్లు రద్దు చేశారు. ఇదేనా మీ గొప్పదనం అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకే ఇప్పటికైనా ఒకనాటి రాజధాని ఈరోజు నిర్లక్ష్యానికి నిలయంగా మారింది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి చేశారు కర్నూలు పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారు. మీ నిర్లక్ష్యం వీడనని చెప్పేసి కోరుతున్నాం. కర్నూలు ప్రజలకు మనవి చేస్తున్నాం సిపిఎం పార్టీ ద్వారా. మనం మౌనంగా ఉంటే, మనం అడగకుండా ఉంటే ఇంకా 50 ఏళ్ళైనా సరే మన సమస్యలు ఇలాగే ఉంటాయి. మనకు రైలు మార్గం రాదు, రైలు రవాణా సౌకర్యం పెరగదు. అయితే మీలో కొంతమంది అనుకోవచ్చు, చాలా సుందరంగా రైల్వే స్టేషన్ తిరుగుతున్నారు కదా అని చెప్పేసి. నిజమే, చాలా సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ఎందుకని ఈ రైల్వే స్టేషన్ ను ఏ అదానికో, అంబానీకో లేదా మరో పారిశ్రామికవేత్త మన టీజీ వెంకటేష్కో కట్టబెట్టడానికి సుందరీకరణ చేస్తున్నారు తప్ప మన ప్రజల యొక్క మెరుగు కోసం కాదు, సౌకర్యాల కోసం కాదు సుమా. దయచేసి ఆలోచించమని చెప్పేసి మనవి చేస్తున్నాను. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అది రైల్వేలా, విమానాలా, ఓడరేవులా ఏమైనా సరే ప్రభుత్వ రంగంలో ఉండకూడదట, ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలట. అట్లా ఇచ్చే ముందు మన జేబు డబ్బుల్లో ఖర్చు పెట్టి సుందరంగా తీర్చిదిద్ది తర్వాత తీరిగ్గా వాళ్ళకి ఇవ్వాలని ఒక దుర్బుద్ధితోటి ఈరోజు చాలా రైల్వే స్టేషన్ తీర్చిదిద్దుతున్నారు. మన కోసం కాదు, ప్రైవేట్ కాంట్రాక్టర్ల కోసం, ప్రైవేట్ పెట్టుబడిదారుల కోసం అని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాను. అందుకే సిపిఎం పార్టీ జిల్లా కమిటీ మొత్తం కర్నూలు జిల్లా ప్రజల పక్షాన ఒక న్యాయమైన సమస్య తీస్తుంది. మేము మనవి చేస్తున్న ప్రజలందరికీ బలపరచండి, పాల్గొనండి, మన యొక్క రైలు రవాణా సౌకర్యాన్ని మనం సాధిస్తుందో అని చెప్పేసి మనవి చేస్తున్నాను. అట్లే రైల్వే వ్యాగన్ వర్క్షాప్ 11 ఏళ్ళైంది. ఎప్పుడో సూర్యప్రకాష్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు శంకుస్థాపన చేశారు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది.
నరేంద్ర మోడీ అంటారు ఏటా కోటి 2 కోట్ల ఉద్యోగాలు. అయ్యా నీ 2 కోట్లేమో తెలుగుగానే పంచలింగాల వ్యాగన్ వర్క్షాప్ పూర్తి అయితే ఓ 1000 మందికో 2000 మందికో 5000 మందికో ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగాలు వస్తాయి కదా, ఎందుకు పూర్తి చేయరు? అందుకే సిపిఎం పార్టీగా రైల్వే వ్యాగన్ వర్క్షాప్ పూర్తి చేయాలని, కర్నూలు నుంచి విజయవాడ, విశాఖపట్నం, కాకినాడ వంటి సుదూర ప్రాంతాలకు రైలు నడపాలని చెప్పేసి కోరుతున్న ఈ ఆందోళనలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి అందరికీ మనవి చేస్తూ, ముఖ్యంగా ఈ ఆందోళన పాల్గొన్న ఆటో కార్మికులకు, మహిళా సంఘ నాయకులు, కార్యకర్తలకు, మిగిలిన వాళ్ళందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ సెలవు మిత్రులారా.